Thank <laughs> you. సహకరించిన వాళ్ళకి రెండు ధన్యవాదాలు తెలియజేస్తున్నా గా మా దగ్గర పూర్తి స్థాయి డేటా ఉంది ఒక సీఎం కాన్సెన్సీ అనే గౌరవం లేకుండా ఎవరైతే ప్రవర్తించారో వాళ్ళ విషయంలో మాత్రం మాకు ఎటువంటి మహోమాటాలు లేవు ఎందుకంటే ఈ డిపార్ట్మెంట్ మీద చాలా డిస్కషను చాలా ఎక్సర్సైజ్ జరిగింది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే ఎవరి పని వాళ్ళు చేసుకున్నారో వాళ్ళు దాన్ని ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో లేకుండానే చూసుకునే బాధ్యత మాది బట్ ఖచ్చితంగా అధికార పార్టీ తొత్తులుగా ప్రాప్తించిన వాళ్ళ మీద మాత్రం ఖచ్చితంగా చర్యలు ఉంటాయని మాత్రం తెలియజేస్తా ఉన్నాం దాంట్లో మీ డ్యూటీ మీరు చేసుకున్న వాళ్ళకి మా సైడ్ ఇచ్చేటువంటి అభ్యంతరాలు లేవు ఆ విషయం తెలియజేయడానికి ఉండమని చెప్పారు ప్లస్ ఎవరైతే ఇప్పుడు ఉన్నారో ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఆయన ఫోన్ కాన్ఫరెన్సీ కాబట్టి ఇంకా పూర్తి స్థాయిలో మీ సమస్యలు పరిష్కరించేదానికి అవన్నీ చేయడానికి కూడా మేము కృషి చేస్తాం ఖచ్చితంగా వాటి సంబంధించి కూడా ఇంకొక సమావేశం ఏర్పాటు చేసుకుందాం పూర్తి స్థాయిలో కొంచెం ఈ హడావుడి అసెంబ్లీ అన్ని తగ్గిన తర్వాత మీరు కూడా దానికి తగ్గట్టు పనిచేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఏ విజయంతో అయితే నియోజకవర్గాన్ని డెవలప్ చేయాలనుకుంటున్నారో దానికి సహకరించే విధంగా అందరూ పనిచేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు జయచర్మాట